Hello viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి బంగారుపాళ్యం పర్యటన హైలైట్స్ ఈరోజు ఖచ్చితంగా మనం డిస్కస్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ సంవత్సర కాలంలో జగన్మోహన్ రెడ్డి చేసిన పర్యటనలన్నీ ఒక ఎత్తు, ఈరోజు జరిగిన పర్యటన పూర్తిగా విభిన్నం. దాని గురించి ఈరోజు జరిగిన కీ హైలైట్స్ ఒకసారి ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. మొదటిది, ముందుగా భారీ భద్రత నడుమ జగన్మోహన్ రెడ్డి రాక. అయితే ఏదైతే చిత్తూరు జిల్లా పోలీసులు ఆంక్షలు పెట్టి ఉన్నారో, హెలిప్యాడ్లో ముప్పై మంది, మార్కెట్ యార్డ్ దగ్గర ఐదు వందల మంది అని చెప్పేసి, దానికి సంబంధించి దానికంటే ఎక్స్పెక్ట్ చేసిన దానికి పోలీసులు విధించిన ఆంక్షలకు నడుము కంటే భయంకరంగా ఎక్కువ మంది జనాలు అయితే రావడం జరిగింది. అయితే ఈ భారీ జనసందోహం నడుమే ఆయన హెలికాప్టర్ దిగడం జరిగింది. అనంతరం కాన్వాయ్ స్టార్ట్ అయిన తర్వాత రెంటపాళ్లలో ఏదైతే తనకు తెలియకుండా సింగయ్య అనే వ్యక్తి కారు కింద పడి మృతి చెందడం జరిగిందో, సేమ్ అలాంటి సిచ్యువేషన్స్ ఏమీ రిపీట్ కాకుండా ఉండేందుకు అక్కడికి వచ్చిన ఒక ముసలామడి వచ్చింది, ఒక చిన్న పాప వచ్చింది. వీరిద్దరిని ముందుగానే గమనించిన జగన్ డ్రైవర్కి సైగ చేయడం అయితే జరిగింది. ఈ సైగకు సంబంధించిన వీడియోలు ఇప్పుడు బాగా సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయినాయి. సో డ్రైవర్కి కేర్ఫుల్గా నడపాలని, దాంతోపాటుగా ఎదురుగా వచ్చే వృద్ధులు కానీ చిన్నపిల్లలు కానీ చూసుకోవాలని చెప్పేసి కీ సంకేతాలు అయితే ఇవ్వడం జరిగింది. ఇదొక వైరల్ వీడియో ఈరోజు. సో రెండో వీడియో ఎస్పెషల్లీ చిత్తూరు జిల్లా ఎస్పీ గురించి. అక్కడికి హెలీప్యాడ్ వద్దకి భారీగా జనాలు వచ్చిన తరుణంలో స్వల్ప లాఠీ చార్జ్ అయితే జరిగింది. ఈ లాఠీ చార్జీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి అక్కడే సీరియస్ అవ్వడం జరిగింది. వీళ్ళని ఎందుకు కొడుతున్నారు, కొట్టడం ఏంటి, చంపేస్తారా, ఇదేనా న్యాయమా అని చెప్పి గట్టిగా ప్రశ్నించడం కూడా జరిగింది. ఈ క్రమంలోనే ఎస్పీకి జగన్కి మధ్య కొద్దిగా వాగ్వివాదం కూడా జరిగింది. అయితే జగన్ని కారు కిందకి దిక్కనివ్వకుండా అక్కడే ఉండి అభివాదం చేసుకోవాలని, కారులోకి వెళ్ళిపోవాలని చిత్తూరు ఎస్పీ మణికంఠ అయితే చాలా గట్టిగా సూచించడం జరిగింది. సో దీనికి సంబంధించిన వీడియోలు కూడా ఈరోజు బాగా వైరల్గా మారిపోయినాయి. రైతులకు గిట్టుబాటు ధర గురించి మాట్లాడేందుకు తాను బంగారుపాళ్యం వస్తే ప్రభుత్వం ఎందుకు ఇన్ని రకాలుగా ఆంక్షలు పెడుతుందని మార్కెట్ యార్డ్లో జగన్ ప్రసంగించడం అయితే జరిగింది. దీనికి సంబంధించి పక్క రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కర్ణాటక రైతులకి పదహారు రూపాయల గిట్టుబాటు ధరిస్తున్నప్పుడు ఇదే చిత్తూరు జిల్లాలో ఇక్కడే మామిడి ఎక్కువగా పండే ప్రాంతంలో ఇక్కడే మామిడి పల్పి ప్రాసెసింగ్ యూనిట్లు ఉన్న తరుణంలో ఇక్కడ ఆయా కంపెనీలు ఎనిమిది రూపాయలు, ప్రభుత్వం నాలుగు రూపాయలు కలిపి పన్నెండు రూపాయలు మాత్రమే ధర ఇస్తున్నాయి. పక్క రాష్ట్రం పదహారు రూపాయలు ఇస్తున్నప్పుడు సొంత రాష్ట్రంలో పండే రైతులకి మనం ఎందుకు ఎక్కువ ధర ఇవ్వలేము అని చెప్పేసి ప్రభుత్వాన్ని ఆయన గట్టిగా ప్రశ్నించడం జరిగింది. ఇది కూడా ఆయన ప్రసంగించే శైలి కానీ ఆయన ప్రశ్నించే శైలిలో కానీ ఈరోజు కొద్దిగా ఘాటు పెంచారు. ఏకంగా సీఎం చంద్రబాబు నాయుడిని రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వకుండా ఏం గాడిదలు కాస్తున్నావు అని చెప్పి ఆయన చేసిన క్వశ్చన్ కూడా చాలా ఘాటు పెంచిందని చెప్పుకోవాలి. సో తన స్పీచ్లో అగ్రెసివ్నెస్ని ఆయన అలాగే మెయింటైన్ చేసుకుంటూ వచ్చారు. ఇది ఒక పాయింట్. ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి ఏ ఊరు వెళ్ళినా కానీ ఎస్పెషల్లీ అక్కడ పోలీసుల్ని బాగా టార్గెట్ చేస్తూ ఉంటారు. ఇది రాప్తాడు దగ్గర నుంచి నిన్నటి రెంటపాళ్ల పర్యటన వరకు ప్రతిదీ ఇలాగే ఉంది. సో ఇలాగే చూస్తూ కూడా మనం వచ్చాం. అయితే ఈరోజు పల్నాడు జిల్లాలో కానీ పొదిల్లో కానీ లేదంటే అంతకుముందు రాప్తాడులో కానీ ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి పర్యటన ఉన్న నేపథ్యంలో ఆయా జిల్లాల ఎస్పీలు అయితే నేరుగా రంగంలోకి వచ్చిన పరిస్థితి అక్కడ కనపడలేదు. బట్ ఈరోజు మాత్రం చిత్తూరు జిల్లా ఎస్పీ జగన్ హెలికాప్టర్ దిగిన దగ్గర నుంచి మళ్ళీ హెలికాప్టర్ ఎక్కేంత వరకు ఆయనే స్వయంగా మానిటర్ చేసుకుంటూ వచ్చారు. సో ఈ క్రమంలోనే ఎస్పీ జగన్కి దరిదాపుల్లో ఉండగానే ప్రెస్ మీట్లో జగన్ మాట్లాడుతూ పోలీసులు కానీ, ఎస్పీలు కానీ, డిఐజీ ర్యాంక్ అధికారులు కానీ ఎవరైనా సరే ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. అదేంటంటే రేపొద్దున్న చంద్రబాబు నాయుడికి ఏదైనా కష్టం వస్తే పోలీసుల్ని నడి రోడ్డు మీద వదిలేస్తారు. ఆ రోజు కూడా పోలీసులు కష్టం వస్తే జగన్మోహన్ రెడ్డే కావాలి, సో మీరు ఆచితూచి వ్యవహరించండి అని చెప్పేసి ఆయన ఏదైతే పోలీసుల్ని కరెక్ట్గా న్యూట్రలైజ్గా టార్గెట్ చేయడం జరిగింది. గతంలో ఆయన హెచ్చరించారు, బట్టలు ఊడదీస్తాను, చట్టం ముందు నిలబెడతానని. బట్ ఈరోజు అలాంటి ప్రసంగాల జోలికి వెళ్లకుండా మీకు కష్టం వచ్చినా కానీ నేనే కావాలి అంటే వాళ్ళని టచ్ చేయడానికి పోలీసులకి జనరల్గా చాలా కష్టాలు ఉంటాయి. ఎందుకంటే ఇతర గవర్నమెంట్ ఎంప్లాయీ లాగా వాళ్ళు ఎవరు ధర్నా చేయడానికి కానీ లేదంటే నిరసనలు వ్యక్తం చేయడానికి కానీ పోలీసులకి అధికారం లేదు, ఆ స్వేచ్ఛ కూడా లేదు. సో దాన్ని ఎన్కాష్ చేసుకోవాలని జగన్మోహన్ రెడ్డి ఈరోజు చేసిన వ్యాఖ్యల్లో టార్గెట్ చేసుకున్నట్లుగా కనిపిస్తుంది. సో ఓవరాల్గా ఆయన రావడం కానీ, రైతులకు మద్దతు ధర తెలపడం కానీ, పోలీసుల ఈరోజు జరిగిన పోలీసుల వర్షన్ కానీ ఏదైనా కానీ పూర్తిగా గతంలో జరిగినట్లు ఎక్కడా కూడా ఉద్రిక్త పరిస్థితులు రాకుండా ఉండేందుకు, పొదిలి విషయంలో కానీ పల్నాడు విషయంలో జరిగినటువంటివి మళ్ళీ ఇక్కడ రిపీట్ కాకుండా ఉండేందుకు ఆయన జాగ్రత్తలు తీసుకున్నారు, దాంతోపాటు పోలీసులు జాగ్రత్తలు తీసుకున్నారు. అట్ the same time పోలీసులకి జగన్మోహన్ రెడ్డి టార్గెట్ కాదు, జగన్మోహన్ రెడ్డికి పోలీసులు టార్గెట్ కాదు. ఈ మధ్యలో ఉన్న గ్యాప్ని మనం తగ్గించుకోవాలని జగన్మోహన్ రెడ్డి ప్లాన్ చేసినట్లు ఈ రోజు జరిగిన టూర్లో అయితే అర్థమవుతుంది. సో ఈరోజు ఎంటైర్ ట్రిప్ గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.